అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జూలై నాలుగు వరకు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని మనము జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి రైతుల్ని హెచ్చరించాం, ప్రజల్ని అప్రమత్తత చేశాం. ఆ విధంగానే బంగాళాఖాతంలో ఇరవై ఎనిమిదో తారీఖున ముఖ్యంగా ఒడిస్సాకి వెస్ట్ బెంగాల్కి దగ్గరలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అది బలపడి ఇరవై తొమ్మిదో తారీఖు అల్పపీడనంగా మారింది. ఇది మనకి ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్ దగ్గర ముప్పయో తారీఖున తీరాన్ని తాకి జార్ఖండ్ వైపుగా ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో గడిచిన మూడు రోజులుగా మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రాయలసీమలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, శ్రీశైలం డ్యామ్ ఎప్పుడు నిండే అవకాశం ఉంది, అలాగే నిన్న ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి, అలాగే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే రానున్న రెండో వారం అల్పపీడనం ఏర్పడితే ఎక్కడ ఏర్పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముందుగా శ్రీశైలం డ్యామ్ విషయానికి వస్తే కృష్ణమ్మ, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపుగా దూసుకొస్తుంది. పూర్తి స్థాయి నీటి మట్టం శ్రీశైలం దగ్గర ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులకి ఈరోజు జూలై రెండో తారీఖు అయితే చేరుకోవడం జరిగింది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర రెండు వందల పదిహేను టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉంటే ప్రస్తుతానికి నూట అరవై ఐదు టీఎంసీల నీటి సామర్థ్యం అయితే చేరుకోవటం జరిగింది. ఈ వరద గనక ఇలాగే కంటిన్యూ అయితే మరొక ఐదు రోజుల్లోనే శ్రీశైలం డ్యామ్ పూర్తిగా నిండబోతుంది. శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత నాగార్జున సాగర్కి గేట్లు ఓపెన్ చేసి నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. శ్రీశైలం డ్యామ్కి దాదాపుగా ఎనభై వేల ఇన్ఫ్లో అయితే ప్రస్తుతానికైతే ఎనభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. అలాగే మనం చూసుకుంటే ఇటు గోదావరికి కూడా క్రమక్రమంగా మనం చెప్పిన విధంగానే వరద పెరుగుతుంది. ఛత్తీస్గఢ్ వైపుగా మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న అతి భారీ వర్షాల వల్ల భద్రాచలం దగ్గర కూడా మరొక నాలుగైదు రోజుల్లో గోదారమ్మ ఉగ్రరూపం చూపించే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే నిన్న మనం చెప్పిన విధంగానే ఏపీ తెలంగాణలో వర్షాలు నమోదయ్యాయి.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ ప్రాంతం కానీ, మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు వికారాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్ వైపుగా నిన్న సాయంత్రం రాత్రి సమయంలో జోరుగా వర్షాలు నమోదయ్యాయి. హైదరాబాద్ నగరంలో నిన్న రాత్రి సమయంలో భారీ వర్షం దంచుకొట్టింది మనం చెప్పిన విధంగానే. అలాగే ఏపీలోని ఏలూరు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, విజయనగరం, అలాగే కృష్ణా జిల్లాలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు నిన్న రాత్రి నుంచి ఎడతెరుపు లేకుండా కొనసాగుతున్నాయి. ఈరోజు తెల్లవారుజామున సమయంలో ప్రస్తుతం ఉదయం సమయంలో కాకినాడ, విశాఖ, రాజమండ్రి వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయనగరం పరిసర ప్రాంతాల్లో నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఖమ్మం వైపుగా ఉదయం సమయంలో ఎడతెరుపు లేని వర్షం కొనసాగుతుంది. హైదరాబాద్ నగరంలో తేలికపాటి జల్లులు కొనసాగుతున్నాయి. నగర ప్రజలందరూ బయటకు వెళ్లే సందర్భంలో గొడుగులతో వెళ్ళండి. హైదరాబాద్ నగరంలో కంటిన్యూస్గా జల్లులు కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే నిన్నట్లాగే ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఒక మోస్తరు నుండి భారీ వర్షం నగరంలో పడే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే రాయలసీమలో ఈరోజు కొంతమేర వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ రాయలసీమ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వర్షం కూడా చూసే అవకాశం ఉంది. నిన్న రాత్రి సమయంలో మనం చూసుకుంటే కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షం చూసాం. ఈరోజు రాయలసీమ జిల్లాల్లోని ఉమ్మడి అనంతపురం కానీ, చిత్తూరు కానీ, కడప కానీ, కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ సాయంత్రం లేదా రాత్రి సమయంలో ముఖ్యంగా మనకు ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి జల్లులు కొన్ని చోట్ల, మరికొన్ని చోట్ల ఒక నలభై ఐదు నుంచి ఒక గంట వరకు వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఏపీలోని ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే పల్నాడు కానీ, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో జోరుగా వర్షాలు ఉండబోతున్నాయి. ఈరోజు ఉత్తర తెలంగాణ జిల్లాలో అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. తూర్పు తెలంగాణ జిల్లాలో ఛత్తీస్గఢ్కి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలను ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఖమ్మం వైపుగా ఎడతెరుపు లేని వర్షం అయితే కొనసాగుతుంది. అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే మనం చూసుకుంటే జనగాం, మహబూబాద్ కానీ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డిలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి కానీ మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాల్ని ఈరోజు ఈ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఏపీలోని ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు. అలాగే మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి కృష్ణా కానీ, అలాగే మనం చూసుకుంటే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు కానీ, చిత్తూరు కానీ, తిరుపతి, అలాగే కడప జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒక నలభై ఐదు నిమిషాల విస్తారమైన వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం వైపుగా ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ వైపుగా చాలా చోట్ల జోరుగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అల్పపీడనం అనేది ప్రస్తుతం మనం చూసుకుంటే జంషెడ్పూర్కి పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుంది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, అలాగే ముఖ్యంగా జార్ఖండ్కి దగ్గరలో కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈరోజు ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఉంటాయి. ఇది పూర్తిగా కూడా మెల్లిమెల్లిగా క్రమక్రమంగా కదులుకుంటూ మనకి రాజస్థాన్, అలాగే గుజరాత్, మధ్యప్రదేశ్ వైపుగా కదలబోతుంది. కాబట్టి దీని ప్రభావం వచ్చే నాలుగు రోజులు రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, ఒడిస్సా కానీ ఈ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలను కురిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే రెండో వారం మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది కూడా మనకి ఒడిస్సా దగ్గరలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే అల్పపీడనం గురించి మీకు రానున్న వీడియోస్లో మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం అల్పపీడనం ప్రభావంతో మరొక మూడు నాలుగు రోజులు విస్తారంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల ముసురు వాతావరణం, సూర్యుడు తక్కువగా కంటిన్యూస్గా జల్లులతో మబ్బులతో కూడిన వర్షాలను చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాల గురించి అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ముసురు వాతావరణం, చల్లటి వాతావరణం ఉంటుందని మీ అందరికీ రెండు వారాల ముందే హెచ్చరించాను. ఆ విధంగానే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. Thank you అండి.